ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. ఇవాళ రాత్రికి ఢిల్లీకి చేరుకోనున్న చంద్రబాబు పలువురు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులతో పాటు కొన్ని కీలకమైన ప్రాజెక్టులకు సంబంధించిన పురోగతిపై కేంద్ర మంత్రులతో చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జలవనరుల శాఖ మంత్రితో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటు ఢిల్లీ టూర్ ముగిసిన వెంటనే చంద్రబాబు విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. సీఎం చంద్రబాబు ఫ్యామిలీతో కలిసి విదేశాల్లో తన జన్మదిన వజ్రోత్సవాన్ని విదేశాల్లో జరుపుకోవాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. అందుకోసమే కుటుంబ సమేతంగా విదేశాలకు వెళ్లనున్నారని తెలుస్తుంది. ఇక పెద్ద ఎత్తున నాయకులు, శ్రేణులు, అభిమానులు రాజకీయ ప్రదర్శనలు జరగకుండా ఉండేందుకు ఇదే సరైన మార్గమని ఆయన భావించినట్టు తెలిసింది. ఇక ఈ నెల 20న చంద్రబాబు 75వ వజ్రోత్సవ జన్మదినం. ఇక ఇదే సమయంలో కుటుంబ సమయాన్ని గడిపేందుకు కూడా ఇది ఒక అరుదైన అవకాశమని భావిస్తున్నారు. ఏటా ఒకసారి కుటుంబంతో కలిసి కొంత సమయం విదేశాల్లో గడిపే ఆనవాయితీ పాటిస్తూ వస్తున్నారు సీఎం. ఇక ఈ పర్యటనలో ఆయన సతీమణి భువనేశ్వరి, కుమారుడు నారా లోకేష్, కోడలు బ్రాహ్మణి, మనవడు దేవాంశ్ కూడా పాల్గొంటారు. విదేశీ పర్యటన ముగించుకుని తిరిగి ఏప్రిల్ 21వ తేదీన అర్ధరాత్రి అమరావతికి చేరుకుంటారు.